హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే నోటికి ఏదైనా రుచిగా కారంగా తినాలనుకున్నప్పుడు సేమియాతో ఈ విధంగా బిర్యానీ చేశారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్లో 1 గ్లాస్ వరకు సేమియాని అయితే వేసుకోవాలి. ఈ సేమియాని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి సేమియా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ సేమియానంతా కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 3 లవంగం, ఒక మరాఠీ మొగ్గ, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఎలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు జీడిపప్పు వేసుకుని 1 నిమిషం పాటు వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా ఒక 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న 1 కప్ వరకు బీన్స్, హాఫ్ కప్ వరకు క్యారెట్, హాఫ్ కప్ వరకు బంగాళదుంపలు, హాఫ్ కప్ బఠానీలు, ఒక మీడియం సైజ్ టమాటోని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకొని ఈ కాయలన్నిటి కూడా ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 5 నుండి ఒక 6 నిమిషాల వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కాయలంతా కూడా మంచిగా కుక్ అయిపోయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. ఆయిల్లోని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఏ గ్లాసులో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాసులోనే 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. వాటర్ని పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటర్ అంతా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి.
చూడండి, వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు సేమియాని వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ విధంగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. సేమియాని ఒకేసారి వేయకుండా ఈ విధంగా మెల్లగా వేసుకుంటూ ఒక చేతితో గరిటెతో తిప్పుతూ ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే వీటిని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. సేమియాల నుంచి వాటర్ అంతా కూడా తగ్గింది కదా. ఒకసారి అంతా బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, సేమియా అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. అంతే అండి, మన సేమియా veg biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.